కొత్త సంవత్సరం వచ్చేసింది. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము వరకు కొత్త సంవత్సర వేడుకలు ఘనంగా కొనసాగాయి. చిన్న పెద్ద న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగస్వాములై కొత్త ఏడాదికి ఘనంగా స్వాగతం పలికారు. ఇక న్యూ ఇయర్ సంబురాలు ముగియడంతో బుధవారం ఉదయం నుంచి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన ఆలయాలకు భక్తులు తరలి వెళ్తున్నారు. నూతన సంవత్సరం రోజున తమ ఇష్టదైవాన్ని దర్శించుకుని అంతా శుభం జరగాలని భక్తులు కోరుకుంటున్నారు. ఇక భక్తుల తాకిడిని ముందే ఊహించిన ఆలయాల అధికారులు వారి రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. తెలంగాణలోని అన్ని ఆలయాల్లో అంటే యాదాద్రి, భద్రాద్రి, వేములవాడ, జోగులాంబతో పాటు ఇతర ఆలయాలకు భక్తులు బారులు తీరారు. దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. హైదరాబాద్ నగరంలోని చిలుకూరు బాలాజీ టెంపుల్, బిర్లా మందిర్, పెద్దమ్మ తల్లి ఆలయం, Jubilee Hills, హిమాయత్ నగర్లోని టీటీడీ ఆలయాలు, పద్మారావు నగర్లోని స్కందగిరి టెంపుల్కు భక్తులు పోటెత్తారు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా భక్తుల రద్దీతో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. Jubilee Hills నుంచి పెద్దమ్మ గుడి చేరుకోవడానికి దాదాపు గంట సమయం పట్టింది. ఇక వరంగల్ భద్రకాళి అమ్మవారి ఆలయం భక్తులతో ఫుల్ రష్గా మారింది. బంజారాహిల్స్ జగన్నాథస్వామి ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి నూతన సంవత్సర శోభ సంతరించుకుంది. రాష్ట్ర నలుమూలల నుండి భారీగా తరలివచ్చిన భక్తులతో గుట్ట కిటకిటలాడుతోంది. దర్శన ప్రసాద క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. రద్దీ కారణంగా నారసింహుడి దర్శనానికి మూడు గంటలు సమయం పడుతోంది. ఇక స్పెషల్ దర్శనానికి గంటకు పైగా సమయం పడుతోంది. ఇక న్యూ ఇయర్ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు స్వామివారిని దర్శించుకున్నారు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా భక్తుల రద్దీతో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. Jubilee Hills నుంచి పెద్దమ్మ గుడి చేరుకోవడానికి దాదాపు గంట సమయం పట్టింది. కొత్త సంవత్సరం వచ్చేసింది. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము వరకు కొత్త సంవత్సర వేడుకలు ఘనంగా కొనసాగాయి. చిన్న పెద్ద న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగస్వాములై కొత్త ఏడాదికి ఘనంగా స్వాగతం పలికారు. ఇక న్యూ ఇయర్ సంబురాలు ముగియడంతో బుధవారం ఉదయం నుంచి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన ఆలయాలకు భక్తులు తరలి వెళ్తున్నారు. నూతన సంవత్సరం రోజున తమ ఇష్టదైవాన్ని దర్శించుకుని అంతా శుభం జరగాలని భక్తులు కోరుకుంటున్నారు. ఇక భక్తుల తాకిడిని ముందే ఊహించిన ఆలయాల అధికారులు వారి రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. తెలంగాణలోని అన్ని ఆలయాల్లో అంటే యాదాద్రి, భద్రాద్రి, వేములవాడ, జోగులాంబతో పాటు ఇతర ఆలయాలకు భక్తులు బారులు తీరారు. దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. హైదరాబాద్ నగరంలోని చిలుకూరు బాలాజీ టెంపుల్, బిర్లా మందిర్, పెద్దమ్మ తల్లి ఆలయం, Jubilee Hills, హిమాయత్ నగర్లోని టీటీడీ ఆలయాలు, పద్మారావు నగర్లోని స్కందగిరి టెంపుల్కు భక్తులు పోటెత్తారు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా భక్తుల రద్దీతో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. Jubilee Hills నుంచి పెద్దమ్మ గుడి చేరుకోవడానికి దాదాపు గంట సమయం పట్టింది.